Hi friends, good morning. చూడండి, ఈనాటి 2024 నాటి Mega DSC మరియు టెట్ అప్డేట్స్ని ఒకసారి మనం పరిశీలన చేసేద్దాం. జూలై 1వ తేదీన వివిధ వార్తాపత్రికలలో టెట్ గురించి, డిఎస్సి గురించి ఏమేమి ఇన్ఫర్మేషన్ వచ్చిందన్నది ఒకసారి మనం పరిశీలన చేద్దాం. నేడు టెట్ నోటిఫికేషన్ 4 నుంచి దరఖాస్తుల స్వీకరణ, వారంలో Mega DSC. వివరాలను కనుక మనం పరిశీలన చేసినట్లయితే, రాష్ట్రంలో Mega DSC నిర్వహిస్తున్న నేపథ్యంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష అయినటువంటి టెట్కు ప్రభుత్వం సోమవారం నోటిఫికేషన్ విడుదల చేయనుంది. అనగా ఈరోజు టెట్కు నోటిఫికేషన్ రానుంది. పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్ అయినటువంటి www.cse.ap.gov.in అన్నటువంటి ఈ వెబ్సైట్లో ఈ టెట్కు సంబంధించిన పూర్తి వివరాల్ని రేపటి నుంచి మంగళవారం నుంచి అందుబాటులో ఉంచనున్నట్లు ఆ శాఖ కమిషనర్ సురేష్ కుమార్ ఆదివారం తెలిపారు. 3 నుంచి అంటే 3వ తేదీ నుంచి జూలై 3వ తేదీ నుంచి జూలై 16 వరకు దరఖాస్తు రుసుము చెల్లించేందుకు అవకాశం కల్పించనున్నారు. 4వ తేదీ నుంచి అంటే జూలై 4వ తేదీ నుంచి జూలై 17 వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఆగస్టు నెలలో టెట్ను నిర్వహించే అవకాశం ఉంది. ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించనున్నారు. ఇక Mega DSCకి వారం రోజుల్లో ప్రత్యేక ప్రకటన విడుదల చేయనున్నారు. టెట్కు డిఎస్సికి మధ్య 30 రోజులకు పైగా వ్యవధి ఉండేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇకపోతే వైకాపా ఎన్నికల డిఎస్సి రద్దు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎన్నికల ముందు హడావుడిగా జారీ చేసిన డిఎస్సి నోటిఫికేషన్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో 6,100 పోస్టులతో విడుదల చేసిన ప్రకటనని రద్దు చేస్తూ ఆదివారం ఉత్తర్వులను జారీ చేసింది. ఈ మేరకు జీవో నంబర్ 256ను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే 16,347 పోస్టులతో Mega DSC ఇవ్వనున్న నేపథ్యంలో అరకొర పోస్టులతో వైసీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి పాత నోటిఫికేషన్ను ప్రస్తుతం రద్దు చేసింది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం చంద్రబాబు తొలి సంతకం Mega DSCపై చేసిన సంగతి తెలిసిందే. ఇది ఈనాడు వార్తాపత్రికలో వచ్చినటువంటి మరి డిఎస్సి మరియు టెట్ యొక్క అప్డేట్స్. ఇకపోతే ఆంధ్రప్రభలో ఏముందో ఒకసారి మనం చూద్దాం. ఈనాటి ఆంధ్రప్రభ వార్తాపత్రికలో వార్తా కథనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, డిఎస్సి మాకు కావాలి, విలీన మండలాల ఉద్యోగార్థుల వినతి. గత ప్రభుత్వంలో దగాపడిన డిఎస్సి 2008 అభ్యర్థులు ఉమ్మడి రాష్ట్రంలో ఉద్యోగాలకు పరీక్ష మరియు విలీనంతో అగ్నిపరీక్ష, ఇంటి కూటికి బంతి కూటికి చెడిన వైనం, మెగా డిఎస్సిలో అవకాశం ఇవ్వాలని వేడుకోలు. ఇంతకీ ఏంటి విషయం ఒకసారి మనం పరిశీలన చేస్తే, అమరావతి ఆంధ్రప్రభ న్యూస్ టుడే, బతుకు తెరువు కోసం బడి పంతులు ఉద్యోగం చేసుకుందాం అనే ఆ అభాగ్యుల ఆశలు అడియాశలు అయ్యాయి. గత ప్రభుత్వ పెద్దలు నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అంటూ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ ఉంటే నిజమే అని వారంతా భావించారు. చివరకు దగా పడ్డామని తెలుసుకుని దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని కోర్టు తీర్పులిచ్చిన 5 ఏళ్లుగా అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేసి నీరసించిపోయారు. పోలవరం విలీన మండలాల డిఎస్సి 2008 అభ్యర్థుల వేదన వర్ణనాతీతంగా ఉంది. 2008లో అప్పటి ప్రభుత్వం నిర్వహించిన డిఎస్సి పరీక్షల్లో భాగంగా ఖమ్మం జిల్లా పరిధిలో విలీన మండలాల అభ్యర్థులు కూడా పరీక్షలు రాశారు. సుదీర్ఘకాలం కోర్టులో దీనిపై విచారణ జరిగింది. అయితే గత ప్రభుత్వం హయాంలో రాష్ట్రానికి చెందిన వారినే పరిగణలోకి తీసుకుని కాంట్రాక్టు పద్ధతిన నియామకాలు జరిపారు. మరి తమ పరిస్థితి ఏమిటి అని విలీన మండలాల అభ్యర్థులు విద్యాశాఖ అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేశారు. ఖమ్మం జిల్లా పరిధిలో పరీక్షలు రాసినందువల్ల తెలంగాణ నుంచి మెరిట్ లిస్టులు తమకు అందాల్సి ఉందని అధికారులు చివరకు తేల్చి చెప్పారు. దీంతో విలీన మండలాల అభ్యర్థులు తెలంగాణ విద్యాశాఖను సంప్రదించి ఎట్టకేలకు రికార్డులు సేకరించారు. గత ప్రభుత్వం ఇదిగో అదిగో అంటూ మీనమేషాలు లెక్కించడంతో 5 ఏళ్లుగా దగా పడిపోయారు.
పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తయ్యేందుకు తెలంగాణలో ఖమ్మం జిల్లా నుంచి 7 ముంపు మండలాలను ఏపీలో విలీనం చేయాలని, అప్పటి వరకు ప్రమాణ స్వీకారం చేసేది లేదని ముఖ్యమంత్రిగా 2014లో బాధ్యతలు స్వీకరించిన నారా చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవటం, ఆ వెనువెంటనే ఉత్తర్వులు జారీ కావటం తెలిసిందే. కాగా ఉమ్మడి రాష్ట్రంలో DSC 2008 పరీక్షలు రాసిన అభ్యర్థులకు ఉద్యోగ నియామకాలు జరపాలని తెలంగాణ, ఆంధ్ర హైకోర్టులతో పాటు సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది. ఇందులో భాగంగా ఏపీలో కొంతమందికి కాంట్రాక్టు ఉద్యోగాలు లభించాయి. విలీన మండలాల DSC 2008 అభ్యర్థులు మాత్రం ఇప్పటికీ త్రిశంకు స్వర్గంలో మగ్గుతున్నారు. రెండు రాష్ట్రాల్లో విద్యాశాఖ, కలెక్టర్ కార్యాలయాల చుట్టూ నేటికి ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. పరీక్షలు ఓ రాష్ట్రంలో రాసి ఉద్యోగాలు ఇచ్చే నాటికి మరో రాష్ట్రంలోకి మారటంతో వారి పరిస్థితి ఇంటి కూటికి బంతి కూటికి చెడిన చందంగా మారింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ నియామకాలకు నిర్దేశించిన DSC పరీక్షలు 2008వ సంవత్సరంలో నిర్వహించారు. విభజనకు ముందు జిల్లాల వారీగా లక్షలాది మంది అభ్యర్థులు పరీక్షలకు హాజరయ్యారు. ఇందులో భాగంగానే ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి diploma in education, bachelor of education అర్హత కలిగిన వారు స్కూల్ సెకండరీ గ్రేడ్ టీచర్ల పోస్టులకు పరీక్షలు రాశారు. మొదట 100% పోస్టులకు డిఈడి, బిఈడి అభ్యర్థులకు పూర్తి స్థాయిలో అవకాశం కల్పించిన ప్రభుత్వం తర్వాత డిఈడికి 70%, బిఈడికి 30% దామాషాతో వర్గీకరణ చేసింది. దీనిపై చాలామంది అభ్యర్థులు కోర్టును ఆశ్రయించారు. కోర్టులో కేసులు పెండింగ్లో ఉండటంతో అప్పట్లో నిలిచిపోయాయి. గత ప్రభుత్వంలో కనీస వేతనంతో కాంట్రాక్టు పద్ధతిన సెకండరీ గ్రేడ్ టీచర్ల నియామకాలు జరిగాయి. రాష్ట్రం మొత్తంగా 4600 మంది వరకు అభ్యర్థులు ఉన్నారు. 2020లో సరిగ్గా 12 సంవత్సరాలకు ఈ నియామకాలకు మోక్షం కలిగింది. ఈలోగా కొందరు ఇతర ఉద్యోగాల్లో చేరటం, ఇతరత్ర కారణాల వల్ల మొత్తం 2193 మంది మెరిట్ లిస్టులను గుర్తించారు. ప్రభుత్వం కాంట్రాక్టు పద్ధతిన నియామకాలు జరపడం వల్ల కొంతమంది ముందుకు రాలేదు. 2014లో ఖమ్మం జిల్లాకు చెందిన 7 మండలాలను ఏపీలో విలీనం చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో కొత్త జిల్లాలు ఏర్పాటు కావటంతో తూర్పుగోదావరి పరిధిలో ఉన్న ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన కూనవరం, విఆర్పురం, చింతూరు, ఎటపాక మండలాలను అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లాలో పశ్చిమ గోదావరి పరిధిలోని వేలేరుపాడు, కుక్కునూరు, బూర్గంపహాడ్ మండలాల పరిధిలోని ఈ గ్రామాలను ఏలూరు జిల్లాలో చేర్చారు. ఈ 7 మండలాలకు చెందిన 70 మంది అభ్యర్థులు డిఎస్సి 2008 పరీక్షలు రాశారు. ఏపీలో నియామకాలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో వీరంతా తమకు కూడా అవకాశాలు కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మరోవైపు తెలంగాణ హైకోర్టు కూడా డిఎస్సి 2008 అభ్యర్థులకు పోస్టింగ్లు ఇవ్వాలని ఆదేశించింది. విలీనం కారణంగా ఖమ్మం జిల్లాలో వీరిని అభ్యర్థులుగా పరిగణనలోకి తీసుకోలేదు. అప్పట్లో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో 502 పోస్టులకు గాను 269 మాత్రమే భర్తీ చేశారు. మిగిలిన 233 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కాగా ఖమ్మం జిల్లా విద్యాశాఖ అధికారి పంపిన సమాచారం ప్రకారం విలీన మండలాల్లో 119 పోస్టులు భర్తీ చేయాల్సి ఉంది. ఇందులో తూర్పుగోదావరి అంటే ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలోని 4 మండలాల్లో 72, పశ్చిమ గోదావరి అనగా నేటి ఏలూరు జిల్లా పరిధిలోని 3 విలీన మండలాల్లో 47 ఖాళీలు ఉన్నాయి. ఏ రకంగా చూసుకున్నా తమకు ఉద్యోగాలు కల్పించాల్సి ఉంటుందని డిఎస్సి 2008 అభ్యర్థులు చెబుతున్నారు. ఖమ్మం విద్యాశాఖ అధికారి నుంచి జాబితా అందిన తర్వాత విలీన మండలాల్లోని అభ్యర్థుల జాబితాను కాకినాడ డిఈఓ పాఠశాల విద్యా కమిషనర్కు పంపించారు. అయితే అల్లూరి సీతారామరాజు, కాకినాడ జిల్లా విద్యాశాఖ అధికారులు తమకు నేరుగా ఖమ్మం డిఈఓ నుంచే జాబితా అందాలని చెప్పడంతో అభ్యర్థులే సిబ్బంది పాత్ర వహించి ఖమ్మం డిఈఓ నుంచి జాబితాను సేకరించి అధికారులకు పంపడంతో పాటు అధికారికంగా ఖమ్మం డిఈఓ నుంచి కూడా పంపించగలిగారు. రాష్ట్ర వ్యాప్తంగా తూర్పుగోదావరితో సహా నియామకాలు జరిగిన ముంపు మండలాల అభ్యర్థులు ఉద్యోగ అవకాశాలకు నోచుకోలేదు. వీరు త్వరలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను కలిసి వారి గోడును వెళ్లబోసుకుని ఉన్నారు. ఇది వారి పరిస్థితి. ఇకపోతే నేడు టెట్ నోటిఫికేషన్, రేపటి నుంచి దరఖాస్తుల స్వీకరణ, అతి త్వరలో Mega DSC షెడ్యూల్. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నోటిఫికేషన్ను నేడు విడుదల చేయనున్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రకటించిన Mega DSC నోటిఫికేషన్ను ఆదివారం ప్రకటిస్తామని అంతా భావించారు. ఓకే, ఆదివారం ప్రకటిస్తారని అంతా భావించారు. కానీ డిఎస్సితో పాటు మరోసారి టెట్ పరీక్షలను కూడా నిర్వహిస్తామని ఇటీవల విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే తొలుత టెట్ నోటిఫికేషన్ను నేడు విడుదల చేస్తున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ ఆదివారం ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రభుత్వం Mega DSC నిర్వహించాలని నిర్ణయించిందని, ఈ నేపథ్యంలో అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు మరోసారి టెట్ పరీక్షలను నిర్వహించాలని నిర్ణయించినట్లు కమిషనర్ తెలిపారు. నేడు టెట్ నోటిఫికేషన్ విడుదల చేసి రేపు మంగళవారం నుంచి టెట్ దరఖాస్తులను స్వీకరించనున్నట్లు తెలిపారు. టెట్ పరీక్షలను ఆన్లైన్ ద్వారా నిర్వహించే సన్నాహాలు చేస్తున్నారు. మరి ఇది మనకు తెలిసిందే, గత డిఎస్సి నోటిఫికేషన్ని రద్దు చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే తర్వాత వార్తా కథనాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ఇక విశాలాంధ్ర దినపత్రికలో డిఎస్సి మీద ఏం వార్తా కథనం వచ్చింది అనేది మనం పరిశీలన చేద్దాం. డిఎస్సిపై ఉత్కంఠ, వయోపరిమితి, పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం ఉందా? జీవో 117 రద్దు చేసేనా? అభ్యర్థుల ఆందోళన బాట, నేడు నోటిఫికేషన్ విడుదల. ఏపీడిఎస్సి, ఏపీ టెట్ నోటిఫికేషన్లను రాష్ట్ర ప్రభుత్వం సోమవారం విడుదల చేయనుంది. ప్రధానంగా డిఎస్సిలో పోస్టుల సంఖ్య పెరుగుతాయా? వయోపరిమితి సడలింపును నిరుద్యోగులు కోరుకున్న విధంగా 48 ఏళ్ల వరకు జనరల్ అభ్యర్థులైనటువంటి ఓసీ వారికి పొడిగిస్తారా లేదా అనే అంశాలపై నోటిఫికేషన్లో స్పష్టత రానుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే డిఎస్సి పోస్టుల భర్తీకి అవసరమైన విధి విధానాల దస్త్రాలపై అటు సీఎం చంద్రబాబు, ఇటు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తొలి సంతకాలు చేశారు. డిఎస్సిలో కూటమి ప్రభుత్వం 16,347 పోస్టులను ప్రకటించింది. గత వైసీపీ ప్రభుత్వం చివరి దశలో 6,100 డిఎస్సి పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయగా ఎన్నికల కారణంగా ఆ ప్రక్రియ నిలిచిపోయింది. అనంతరం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆ పోస్టులకు దాదాపు 10,000కు పైగా కలిపి మొత్తం 16,347 పోస్టులను ప్రకటించడంపై నిరుద్యోగులు సంతృప్తి చెందడం లేదు. ఎన్నికలకు ముందు Mega DSC ద్వారా 35,000కు పైగా పోస్టులను భర్తీ చేస్తామని టీడీపీ, జనసేన నేతలు హామీ ఇచ్చి కేవలం 10,000 పోస్టులు పెంచి సరిపెట్టడాన్ని తప్పుపడుతున్నారు. ప్రకటించిన పోస్టుల్లో 5-6 జిల్లాలకు పైగా ఎస్జీటీ పోస్టులు చాలా తక్కువగా ఉండటంపైన అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. దీంతో అనంతపురం, ప్రకాశం, శ్రీకాకుళం తదితర జిల్లాలకు చెందిన అభ్యర్థులు మంత్రి లోకేష్ను కలిసి ఎస్జీటీ పోస్టులు పెంచాలని విన్నవించారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో అనంతపురం జిల్లాలో ఎస్జీటీ అభ్యర్థులు రోడ్డెక్కారు. డిఎస్సిలో అనంతపురం జిల్లాకు ఎస్జీటీ పోస్టుల సంఖ్య పెంచాలని నిరసనలు తెలిపారు. దీంతో ఎస్జిటి పోస్టులు పెరుగుతాయా లేదా అనే దానికి నేటితో తెరపడనుంది. డిఎస్సి జనరల్ అభ్యర్థులు అంటే ఓసీ అభ్యర్థులకు ప్రస్తుతం ఉన్న 44 ఏళ్ల వయోపరిమితిని 48 ఏళ్ల వరకు పొడిగించాలని కోరుతున్నారు. 6 సంవత్సరాల నుంచి డిఎస్సి నోటిఫికేషన్ లేకపోవడంతో చాలామంది డిఎస్సికి దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కోల్పోతున్నారు. ఏ బాధ్యతను ప్రభుత్వమే తీసుకోవాలి. నిరుద్యోగ ఉపాధ్యాయులకు దాదాపు 6 సంవత్సరాలు వృధా అయింది. దీనిని దృష్టిలో ఉంచుకుని నిరుద్యోగుల విజ్ఞప్తి మేరకు వయోపరిమితిని ఆ దిశగా పొడిగిస్తారా లేదా అనేది చూడాలి. ఇక మరో టెట్ ప్రకటించడంతో టెట్ డిఎస్సి నోటిఫికేషన్లకు మధ్య ఎంత సమయం తేడా ఉంటుంది అనేది చూడాలి. డిఎస్సి 2024 ప్రక్రియను ఈ ఏడాది డిసెంబర్లోగా పూర్తి చేయాలని ప్రభుత్వం విధించిన గడువుకు 6 నెలలు ఉండటంపైన నిరుద్యోగుల్లో విభిన్న వాదనలు వినిపిస్తున్నాయి. కొందరు అంత సమయం ఉండకూడదు అని 3 నెలలలోపే ప్రక్రియను పూర్తి చేయాలని కోరుతున్నారు. 3, 4, 5 తరగతులను ఉన్నత పాఠశాలల్లో విలీనం చేస్తూ జారీ చేసిన జీవో 117ను రద్దు చేస్తారా లేదా అనేది చూడాలి. ఈ జీవో ప్రభావంతో ఎస్జిటి పోస్టులు తగ్గిపోతున్నాయి. దీనిని దృష్టిలో ఉంచుకుని నిరుద్యోగ ఉపాధ్యాయ సంఘాలు జీవో 117 రద్దు చేయాలని కోరుతున్నాయి. ఈ మొత్తం అంశాలకు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల అనంతరం ఒక స్పష్టత రానుంది. ఇకపోతే చూడండి, పాత డిఎస్సి రద్దు ఈ విషయం మనకు తెలిసిందే, దీని గురించి మళ్ళీ మనం తెలుసుకోవాల్సిన పని లేదు. ఇకపోతే ప్రజాశక్తి వార్తాపత్రికలో ఏమొచ్చింది అన్నది ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ప్రజాశక్తి వార్తాపత్రికలోని వార్తా కథనాన్ని కనుక మనం పరిశీలన చేసినట్లయితే, నేడు టెట్ నోటిఫికేషన్ 2వ తేదీ నుంచి దరఖాస్తుల స్వీకరణ, గత డిఎస్సి నోటిఫికేషన్ రద్దు. రాష్ట్ర ప్రభుత్వం 16,347 పోస్టులతో మెగా డిఎస్సితో పాటు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నిర్వహించేందుకు నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో గత వైసీపీ ప్రభుత్వం ప్రకటించిన డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేసింది. ఇదంతా మనకు తెలిసిన విషయమే. కాబట్టి ఇక్కడ కూడా అదే ఉంది. జూలై 2 నుంచి టెట్ దరఖాస్తు స్వీకరణను ప్రభుత్వం చేపట్టనుంది. నోటిఫికేషన్, ఇన్ఫర్మేషన్ బులెటిన్, షెడ్యూల్, సిలబస్తో పాటు ఆన్లైన్లో జరిగే ఈ పరీక్ష అభ్యర్థులకు సూచనలు, విధి విధానాలను విద్యాశాఖ అధికారులు ఖరారు చేశారు. మరింత సమాచారం కోసము csc.cse.ap.gov.in ఇన్లో పొందవచ్చు అని విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ పేర్కొన్నారు. అదనపు సమాచారం కోసం కమిషనర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ను సంప్రదించవచ్చు అన్నారు. ఫిబ్రవరి, మార్చి నెలలో నిర్వహించిన టెట్లో అర్హత సాధించిన వారు, టెట్ ప్రకటన తర్వాత బీఈడి, డిఈడి కోర్సులు పూర్తి చేసిన విద్యార్థులు ఉండటంతో వారిని కూడా కలిపి డిఎస్సితో పాటు టెట్ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. టెట్, మెగా డిఎస్సికి ఒకేసారి కొంచెం తేదీల మార్పులతో దరఖాస్తు స్వీకరించనున్నారు. డిఎస్సికి సన్నద్ధమయ్యేందుకు నెల రోజులు సమయం ఇవ్వాలని విద్యాశాఖ అధికారులు ఓ అభిప్రాయానికి వచ్చారు. అనంతరం డిఎస్సి పరీక్ష ఉంటుందన్నారు. గత డిఎస్సికి దరఖాస్తు చేసుకున్న వారు ఎటువంటి ఫీజులు చెల్లించిన అవసరం లేదని, కానీ దరఖాస్తులు మాత్రం కొత్తగా చేసుకోవాల్సి ఉంటుందని విద్యాశాఖ వర్గాలు పేర్కొన్నాయి. ఇది విషయం అండి. ఇంకా డిఎస్సి, టెట్ వీటికి సంబంధించినటువంటి మరిన్ని వివరాల కోసం, ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత అప్డేట్స్తో, మరింత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.